జై బోలో భవానీ మాతకు జై. మహాదుర్గాదేవి జయ మంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా. మహాదుర్గాదేవి జయ మంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా. విజయాలనిచ్చే విజయలక్ష్మి నీవే, సిరి సంపదనిచ్చే శ్రీలక్ష్మి నీవే. విజయాలనిచ్చే విజయలక్ష్మి నీవే, సిరి సంపదనిచ్చే శ్రీలక్ష్మి నీవే. నీ నోములే మేము నోచినామె తల్లి, నీ నోములే మేము నోచినామె తల్లి. మహాదుర్గదేవి జయ మంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మ, మంగళహారతులే గైకొనవే అమ్మ. మహాదుర్గదేవి జయ మంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మ, మంగళహారతులే గైకొనవే అమ్మ. కరుణించరావే వరమీయరావే, జనులానుగాసే జయమివ్వరావే. కరుణించరావే వరమీయరావే, జనులానుగాసే జయమివ్వరావే. నిన్ను కోరి మేము మ్రొక్కేము తల్లి, నిన్ను కోరి మేము మ్రొక్కేము తల్లి. మహదుర్గదేవి జయమంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా. మహదుర్గదేవి జయమంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా. పసుపు కుంకుమతో నిన్ను పూజించేమమ్మా, పాలు పండ్లు పాయసాలు అర్పించేమమ్మా. పసుపు కుంకుమతో నిన్ను పూజించేమమ్మా, పాలు పండ్లు పాయసాలు అర్పించేమమ్మా. పతి ఏట నీ జాతర జరిపించేమమ్మా, పతి ఏట నీ జాతర జరిపించేమమ్మా. మహదుర్గదేవి జయమంగళ గౌరీ, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా.
మహదుర్గదేవి జయ మంగళ గౌరీ మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా, మంగళహారతులే గైకొనవే అమ్మా.